భారత్ మాతా కీ జై. శ్రీరామ్. సెల్ ఫోన్ కొద్దిసేపు జోబులో పెట్టుకోవాలండి. తీయమన్నప్పుడు తీయరాదు. అందరం సెల్ ఫోన్ పెడతా ఉంటే తీసుకోవాలి కానీ కొద్దిసేపు జోబులో పెట్టుకోవాలి. సభాధ్యక్షులు భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా ముఖ్య సారథి సోదరులు బంగారు మోహన్ రెడ్డి గారు, వేదిక ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు ఈ జిల్లాలో గత కాలం నుంచి పనిచేస్తున్నటువంటి గురువులు పెద్దలు గౌరవనీయులు రామచంద్రరావు గారు, సోదరుడు సహచర న్యాయవాది సిద్దిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు మిత్రులు జనార్దన్ రెడ్డి గారు, కనకయ్య గారు, సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి భాగ్యనగరం మాజీ ఉప మేయర్ గౌరవనీయులు సుభాష్ చంద్రజీ గారు, పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సురేందర్ రెడ్డి గారు, అంబటి బాలేష్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు గురువారెడ్డి గారు, సంతోష్ గారు, వేదిక ముందున్నటువంటి అనేక మంది భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అనేక మంది నాతో పాటు అడ్వకేట్ గా పనిచేసినటువంటి చాలా మంది అడ్వకేట్ మిత్రులు, మా కొలీగ్ సోదర అడ్వకేట్ సోదరీమణులు కూడా వచ్చారు. వారందరికీ పేరు పేరున బాబురావు గారికి, సంజయ్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, కుటుంబరెడ్డి గారికి, మురళీమోహన్ రావు గారికి, రవీందర్ రెడ్డి గారు, సత్యనారాయణ, సాయి నారాయణ, కుమార్, ధోని అశోక్, చాలా మంది మిత్రులు ఉన్నారు, అడ్వకేట్ మిత్రులు, మా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నాయకురాలు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, సిద్దిపేట పట్టణ పుర ప్రముఖులు, మొన్న నా ఎన్నికల లోపల నా గెలుపు కోసం పనిచేసినటువంటి ఆర్యవైశ్య సంఘం పెద్దలు, పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. సో రాజకీయంగా సుభాష్ చంద్రశేఖర్ మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మా మిత్రుడు జనార్దన్ రెడ్డి గారు చెప్పిండ్రు, రాజకీయాలు ఎట్లున్నాయి, ఎటుకెళ్ళి మొదలైతే ఎట్లయితే అని చెప్పి జనార్దన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పిండు. అప్పటికి వాళ్ళంతా లీడర్లు, మేము అప్పుడప్పుడే ప్రాక్టీస్కి ఎన్రోల్ చేసుకునేటువంటి అడ్వకేట్లు. సో వారికి ఆ దిశగానే అడిగారు. అందరి అండదండలు ఆశీస్సుతోటి ఇంత గొప్పగా ఎదిగినాం. ఒక కార్యకర్తను ఒక నాయకుడిని తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా పార్టీ లాగా వారసత్వంతో కొడుకను అల్లుడను లేకపోతే ఇంకొక క్రెడిబిలిటీ ఉండను లీడర్లు అయ్యేటువంటి పరిస్థితి లేకుండా కార్యకర్త స్థాయి నుంచి నాయకుడి స్థాయి దాకా ఎదిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ ఈ దేశం లోపల భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొకటి కాదు. చాలా మంది నా సహచర న్యాయవాద మిత్రులు ఈ రోజు పార్టీలో సభ్యత్వం తీసుకోవడానికి వచ్చిందని చెప్పి తెలిసి నేను నిజంగా మా న్యాయవాద మిత్రులను అభినందిస్తా ఉన్నాను. దేశ స్వాతంత్ర సంగ్రామం తర్వాత ఈ దేశంలో లేనటువంటి గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు కూడా న్యాయవాద వృత్తి నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ పాలిటిక్స్ లోకి ఎక్కువ మంది పెద్ద సంఖ్యలో అడ్వకేట్ మిత్రులు వస్తా ఉన్నారు. ఇది మారుతున్నటువంటి దేశ రాజకీయాలకి, దేశ రాజకీయాన్ని మంచి వైపు నడపడానికి ఒక సంకేతంగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ, ఈ రోజు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రుడు జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడికి విచ్చేసినటువంటి అడ్వకేట్ మిత్రులందరూ కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
గంట అయిన తర్వాత మీ ఫోన్లకు వచ్చే మెసేజ్ ఏంది, మీకు వచ్చేటువంటి ఒత్తిడి ఏంది, ఇతర రాజకీయ పార్టీల నాయకుల నుంచి మీకు ఎట్లాంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉంటాయో తెలిసి కూడా ఇంత ధైర్యంగా ముందుకొచ్చి మెంబర్షిప్ తీసుకుంటారంటేనే మార్పు యాడ మొదలు కావాలో దాన్నే మొదలైంది, అది ఈ గడ్డ నుంచే మార్పు మొదలైందని చెప్పి దానికి శిరసాక్షించడంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆంగ్లేయులు కూడా చెప్పుదు, మేము రోడ్లు వేసినాం, బంగ్లాలు కట్టినాం, మీరు ఏది కావాలంటే చేసినాం, మీరు మా బానిసలుగానే ఉండాలని కోరుకునేటోళ్ళు. అట్లా ఈ గడ్డ మీద నుంచి కొంతమంది నాయకులకి మేము అన్ని చేస్తున్నాం కదా, అడగంగానే కుల సంఘాలు ఇస్తున్నాం, అడగంగానే బంగారాలు ఇస్తున్నాం, అడగంగానే టీఎన్జిఓ భవన్ కూడా కట్టించినాం, మీరు ఎప్పటికీ మాకు బానిసలుగా ఉండాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఈ గడ్డ మీద ఉన్న కొంతమంది నాయకులకి మొన్న జరిగినటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేటి కనువిప్పు కలిగించాయని చెప్పి నా ఆశపడతా ఉన్నా. కలిగించకపోతే భవిష్యత్తులో ఇంకా బాగా మీకు కనువిప్పు కలిగించే రీతి లోపల ఈ గడ్డ మీద ఉన్నటువంటి టీఎన్జిఓలైనా, మా అడ్వకేట్ మిత్రులైనా, డాక్టర్లైనా అందరూ కూడా ఆ దిశగా పనిచేస్తారు. ఈ గడ్డ మార్పు కోరుతుంది అని 2020లోనే మా దుబ్బాక ప్రజలు చెప్పారు. ఆ తర్వాత సిద్దిపేట కూడా బాగా మార్పు కోరుతుంది. ఇంకొంతమంది న్యాయవాద మిత్రులు ఇప్పుడే ఈ సమావేశ మందిరంలోకి రావడం జరిగింది. వారికి కూడా సాదరపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మారుతున్న రాజకీయాల్లో Bharatiya Janata Party is party with difference అని చెప్తాం. ఏం డిఫరెన్స్ అని చాలా మంది టీవీలలో ఒకసారి మమ్మల్ని విమర్శించడం విమర్శిస్తూ ఉంటారు. కానీ ఈ దేశ అభ్యున్నతి కోసం, ఈ దేశ కీర్తి ప్రతిష్టల కోసం, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలని ప్రపంచంలో మళ్ళొకసారి నిలబెట్టిన ప్రతి విద్యను, ప్రతి గుర్తుని ప్రపంచానికి తిరిగి చాటడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. దానికి ఒక చిన్న ఉదాహరణ, ఇటీవల కాలంలో బీహార్లో ఒక తిరిగి మనం మళ్ళీ ఒక యూనివర్సిటీని ప్రపంచానికి పరిచయం చేసినాం. దాని పేరు నలంద యూనివర్సిటీ. ప్రపంచంలో ఆక్స్ఫర్డ్ లేనప్పుడు, ప్రపంచంలో కేంబ్రిడ్జ్ లేనప్పుడు, ప్రపంచానికి చదువు తెలవనప్పుడు, ప్రపంచానికి విద్య నేర్పినటువంటి యూనివర్సిటీ నలంద తక్షశిల లాంటి యూనివర్సిటీలు అవి పుట్టిన గడ్డ ఈ భారతదేశం. కానీ బాధాకరం, ఆ యూనివర్సిటీని మరిచి ఈ పిల్లలు ఏడ చదువుతున్నారంటే అమెరికాలో చదువుతున్నారు. అమెరికాలో వాళ్ళు కేటీఆర్ లెక్క బాత్రూమ్లు కడుగుతున్నా, ఇంకేం కడుగుతున్నా మాకు ఉన్నారని చెప్పాలి. కానీ మా పిల్లలు అమెరికాలో చదువుతున్నారంటే గొప్ప అని చెప్పుకునే స్థితిలోంచి మా పిల్లలు తిరిగి నలందలో చదవాలి, తక్షశిలలో చదవాలి అనేటువంటి స్థితికి మన దేశ విద్యారంగం లోపల సంపూర్ణమైనటువంటి మార్పుని తీసుకొచ్చినందుకు ఈ దేశంలో నూతన ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొస్తా ఉంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. Yes, this is the difference what we are going to bring in this country. అంతేకాకుండా ఈ దేశానికి స్వతంత్రం వచ్చే కంటే ముందు దేశ స్వాతంత్రం కోసం తెల్లోళ్ళని ఎదిరించినప్పుడు మనల్ని అణగదొక్కడానికి తయారు చేసినటువంటి ఇండియన్ పీనల్ కోడ్లు లేకపోతే ఎవిడెన్స్ యాక్ట్ని తుంగలో దొక్కి కొత్త చట్టాలు మారిన కాలానికి, కొత్త కాలానికి అనుగుణంగా ఈ దేశ సంస్కృతికి, ఈ దేశ పరిస్థితులకు అనుగుణంగా కొత్త చట్టాన్ని తేవాలని 7 దశాబ్దాల్లో ఎవరు సాహసించకపోతే ఈ దేశ అవసరాల కోసం తీసుకొస్తామని చెప్పి భారత న్యాయ సంహిత చట్టాన్ని తీసుకొచ్చి పాత చట్టాలన్నింటినీ కూడా అమలు చేసినటువంటి ఘనత ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అట్లా ప్రతి విషయంలో ఈ దేశ సంస్కృతిని కాంగ్రెస్ కమ్యూనిస్టు కలిసి ఈ దేశ చరిత్రను తుంగలో దొక్కి మన సంస్కృతి సాంప్రదాయాలను మంటగలపాలని చెప్పి చేసినటువంటి కృషిని 600 దశాబ్దాల్లో వాళ్ళు చేసినటువంటి ఆ నాశనాన్ని సంస్కృతికి సాంప్రదాయాలకి ఒక గుర్తింపు తెచ్చేందుకు పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ. అందుకనే రెండేళ్లకి పిల్లలు తీసుకుపోయి కిండర్ గార్డెన్ లో ప్లే స్కూళ్ళలో వేసేటువంటి సిస్టమ్ నుంచి విద్యార్థుల దశలోనే విద్యార్థి యొక్క ఆలోచన విధానం మారాలంటే అది 6 సంవత్సరాల నుంచి మ్యాచ్యూరిటీ వస్తుందని గమనించి నూతన విద్యా విధానం లోపల 6 సంవత్సరాల నుంచే విద్యార్థుల్ని పాఠశాలకు తీసుకురావడానికి ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితిని కొత్త విద్యా విధానం లోపల భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశంలో ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఈ రంగం ఆ రంగం అని ఏం లేకుండా ప్రతి రంగం లోపల కూడా నరేంద్ర మోడీ గారు ప్రవేశించిన తర్వాత దేశ రాజకీయాల లోపల ప్రధానిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రతి రంగాన్ని ప్రక్షాళన చేస్తూ ఈ దేశం కోసం పనిచేయడం ప్రారంభించింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఎక్కడ ఏ విషయాన్ని ఆలోచించినా ఏది మాట్లాడినా ఇంకొక 2 దశాబ్దాల తర్వాత ఈ దేశానికి అవసరమో ఏ అవసరమో దాని గురించే మాట్లాడుతూ ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. 2 months back Modi గారు కార్యక్రమాన్ని పిలిపించినారు. మీ తల్లి పేరు మీద ఒక్కొక్కరు 2 చెట్లు పెట్టండి అన్నారు. బీజేపీ ఎప్పుడు ఇవే చెప్తారని చాలా మంది అనుకుంటారు. గవర్నమెంట్ దగ్గర లెక్క చెప్పాలని లేదు. ప్రతి ఒక్కరూ 2 చెట్లు మీ ఇంట్లో మీ పరిసరాల్లో పెంచి వాటిని కాపాడండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక పిలిపించారు. ఎందుకు పిలిపించారో మొన్న వయనాడు చూపెట్టింది. ఎందుకు పిలిపించిందో 2 సంవత్సరాల కింద ఉత్తరాఖండ్ చూపెట్టింది. ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ప్రకృతిని విధ్వంసం చేసి ఎక్కడికక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తే 2020 నవంబర్ లో భాగ్యనగరంలో కూడా వరదలు వచ్చినాయి, మొన్న వయనాడులో వచ్చినాయి, అంతకుముందు ఇంకొక చోట వచ్చినాయి. ఈ ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరగద్దనే నరేంద్ర మోడీ గారు మాకి నామే పేడని అంటే తన తల్లి పేరు మీద ఒక 2 చెట్లు పెట్టి కాపాడండి అని చెప్పి దేశ ప్రజలకు పిలుపునిచ్చినారు. అంటే దూరదృష్టి కలిగి ఈ రోజు నాకేమొస్తుంది, ఈ రోజు ఎక్కడ వస్తాయి అనేటువంటి ఆలోచనకి దూరంగా ఈ దేశం బాగుండాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక దూరదృష్టితోటి పనిచేసేటువంటి నాయకుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుడి నాయకత్వంలో మనమందరం సైనికులుగా పనిచేసేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ అంటేనే ఏ పార్టీ విత్ డిఫరెన్స్ అని చెప్తాం, a party which works for nation అని చెప్తాం. నేషన్ అనేటువంటి పార్టీ కేవలం అంటే కేవలం భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొక పార్టీ కాదు. మిగతా పార్టీలలో మా నాయన ముఖ్యమంత్రి, కొడుకు యువరాజు మున్సిపల్ మంత్రి, బిడ్డుంటే ఎంపీ, అల్లుడుంటే ఇంకో మంత్రి, సడకులు కొడుకుంటే గోలీ వేస్తే నుంచి వాడు పక్కకు పెట్టి దేశ హితం కోసం పనిచేసేటువంటి పార్టీ ఏమైనా ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. తెలంగాణలో తమ ఉనికి పోతుందని గమనించడం మొదలుపెట్టింది. బీజేపీ బీఆర్ఎస్ కలుస్తున్నాయట, కింద స్థానంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి ఓ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆల్రెడీ మునిగిపోయారు. 15లో ఒక సీట్ గెలవలేదు. గెలిచిన ఎమ్మెల్యేలలో ఎవరెప్పుడు గోడ దూకుతారో తెలియదు, కొడుకుంటాడో బిడ్డ పోతుందో తెలియనటువంటి పార్టీ, ఎప్పుడు ఎవరు జైలు పోతుందో తెలియనటువంటి పార్టీ. వాళ్ళతో మాకు కొట్టండి, వాళ్ళు మా దాంట్లో పరిచయం. Bharatiya Janata Party is clean party. Bharatiya Janata Party స్వచ్ఛందంగా ఇన్సూరెన్స్ ఇస్తామనో, ఇల్లు ఇస్తామనో, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామనో, లేకపోతే నీకు జీపీ ఇస్తామో పీపీ ఇస్తామో అని చెప్పి ఎవరిని ప్రలోభాలు పెట్టి సభ్యత్వం తీసుకుంటలేదు. ఎవరి మొబైల్ ఫోన్ నుంచి వాళ్ళే స్వచ్ఛందంగా నేను ఈ పార్టీ కోసం పనిచేస్తానని వాళ్ళ మొబైల్ నుంచి వాళ్ళే మిస్ కాల్ ఇచ్చి సభ్యత్వం చేసుకుంటున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని మేము గర్వంగా చెప్తాం, ప్రపంచానికి ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్రుడి నాయకత్వంలో ఈ దేశం ఒక దిక్సూచిగా మారింది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తా. చిన్నప్పటి నుంచి మనం చదువుతా ఉన్నాం, ప్రపంచంలో రెండు అగ్రరాజ్యాలు ఉన్నాయి. ఆ రెండు దేశాలకు ఎప్పుడు కోపం వచ్చినా ఎవరికైనా నష్టం జరుగుతుందని చదువుతాం. ఒకటి అమెరికా, రెండో దేశం ఏంటి తెలియదా? ఒకటి అమెరికా అయితే ఇంకొకటి రష్యా. ఈ రెండు ప్రపంచానికి అగ్రరాజ్యాలని చెప్పుకుంటూ వచ్చేటోళ్ళు. సంవత్సరాలు మారినాయి, కాలం మారింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం గత 12-13 సంవత్సరాలుగా ఎదిగిన తీరు ఎంత గొప్పగా ఎదిగిందంటే, 3 రోజుల క్రితం రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఉక్రెయిన్ తోటి జరుగుతున్నటువంటి యుద్ధంలో ఒకవేళ శాంతి చర్చలు జరగాలంటే, యుద్ధం ఆగాలంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ముందుకొచ్చి శాంతి చర్చలు జరిపితే మేము యుద్ధం ఆపుతామని చెప్పి Raghunandan Rao చెప్పలే. ఈ దేశంలో కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, పేపర్ వాళ్ళు చెప్పలే. సాక్షాత్తు ప్రపంచ దేశాలలో ఒక అగ్రరాజ్యంగా విరాజిల్లినటువంటి రష్యా అధ్యక్షుడు వచ్చి ఏం చెప్పిండు? నరేంద్ర మోడీ గారు మధ్యవర్తం వహిస్తే మాకు బాగుంటుంది అని చెప్పిండు. This is the credit of our leader. This పార్టీలో పనిచేస్తున్నందుకు మనందరం కూడా గర్వంగా ఫీల్ కావాలి. కానీ కొంతమంది ఉంటారు ఇక్కడ పొద్దున లేవగానే టీవీ ఛానళ్ళకి విశ్లేషకుల పేరు మీద, యూట్యూబ్ల పేరు మీద, ఇంకో దాని పేరు మీద ఎవరికి నచ్చిన వాడు మాట్లాడుతూనే ఉంటాడు. ఆర్టికల్ 19 ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇచ్చిందని ఎవరు పెడితే వాళ్ళు చేస్తూనే ఉంటారు. నేను దానికి వ్యతిరేకం కాదు. కానీ అదే ఆర్టికల్ 19 నన్ను కూడా మాట్లాడమన్నది కాబట్టి నేను కూడా ఏదైనా మాట్లాడేటువంటి అవకాశం ఉంటుందని చెప్తూ, దయచేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పార్టీలో బూత్ అధ్యక్షుని దగ్గర నుంచి మొదలుకుంటే ఆల్ ఇండియా అధ్యక్షుని దాకా ఎన్నికలు జరిపి ప్రజాస్వామ్యబద్ధ ఎవరుంటే వాళ్ళే వారసులు తప్ప ఒక కార్యకర్త బూత్ అధ్యక్షుడు నుంచి మండల అధ్యక్షుల నుంచి జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి రాష్ట్ర అధ్యక్షుల దాకా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిపి ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి తెలియజేస్తూ, పార్టీ గత 6 సంవత్సరాల క్రితం సభ్యత్వం మొదలుపెట్టినప్పుడు సభ్యత్వం తీసుకున్నటువంటి అన్ని సభ్యత్వాలు, అన్ని బాధ్యతలు రద్దయిపోయినాయి. అందుకని భారతీయ జనతా పార్టీలో 2024 డిసెంబర్ నుంచి కొత్తగా మళ్లీ పదవులు వచ్చేటువంటి కార్యక్రమం మొదలైంది. దానికోసం మనమందరం ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలని చెప్పి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, ఇప్పటికే మీరు ఉన్న దాంట్లో చాలా మంది సభ్యత్వం తీసుకున్నారు. నాకు తెలిసి ఒక్కొక్కరు 100, 200, 300 కూడా సభ్యత్వం చేసినటువంటి కొంతమంది కార్యకర్తలు నా ముందు కనబడతా ఉన్నారు. ఇప్పుడు నేను మీతో చేసేటువంటి విజ్ఞప్తి, ఒక మిస్ కాల్ చేయాలి మనం అందరం కూడా. కొత్తగా మెంబర్షిప్ తీసుకునేటువంటి మిత్రులందరూ కూడా దయచేసి ఒకసారి మీ మొబైల్స్ ఆన్ చేసి ఇప్పటికే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా అడ్వకేట్ మిత్రులు కూడా ఒకసారి మీ మొబైల్స్ ఆన్ చేసుకోవాలి. జనార్దన్, మొబైల్ ఓపెన్ చేయాలి. పంపిదా? 8800002024 అనేటువంటి నెంబర్కి మిస్ కాల్ ఇస్తే మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ లో మీ పేరు, ఊరు, అడ్రస్ అన్ని మీరు అప్లోడ్ చేస్తే మీకు ఒక ఐడి కార్డు కూడా బాజాబ్తా మీ మొబైల్ ఫోన్ లోనే వస్తుంది. నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, 880000 ఈ సంవత్సరం కొట్టుంది, 2024 ఈ ఇయర్ నెంబర్ కొట్టేసి 8800002024. మా జర్నలిస్ట్ మిత్రులు కూడా తీసుకోవచ్చు సభ్యత్వం, భారం లేదు దానికి. మీరు కూడా మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే మొబైల్లో మిస్ కాల్ చేయొచ్చండి. Siddipet Times 8800002024 అనే నెంబర్కి మిస్ కాల్ ఇస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దాంట్లో దయచేసి మీ పర్టికులర్స్ అన్ని అప్లోడ్ చేస్తే మీ అంతలో మీరే భారతీయ జనతా పార్టీకి ఒక రూపాయి లేకుండా మీరే సభ్యత్వం కావచ్చు. గర్వంగా ఈ దేశం కోసం పనిచేస్తున్నాం. ఆర్టికల్ 370 రద్దులో నా భాగస్వామ్యం ఉంది, ఈ దేశంలో రామ మందిరం కట్టడంలో నా భాగస్వామ్యం ఉంది, రేపు వచ్చేటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ లో కూడా నేను భాగస్వామ్యం అవుతా అని మనందరం కూడా గర్వంగా చెప్పాలంటే ప్రపంచంలోనే అందరికంటే ఎక్కువగా సభ్యత్వం ఉన్న పార్టీగా బీజేపీ నిలబడాలంటే ఈ హాల్లో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా సభ్యత్వం చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక 100 మందిని సభ్యత్వం చేస్తే మీరు క్రియాశీల సభ్యులు అవుతారు. రేపు పార్టీలో ఎక్కడ పోటీ చేయాలన్నా, ఏ అర్హత రావాలన్నా, ఓ సర్పంచ్ గెలవాలన్నా, ఎంపీటీసీ గెలవాలన్నా, మున్సిపల్ కౌన్సిలర్ గెలవాలన్నా దయచేసి పార్టీలో క్రియాశీల సభ్యులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, రెండు ముక్కలు మా మీడియా మిత్రుల కోసం రాజకీయాలు కూడా మాట్లాడకపోతే మీడియాకి ఏమి ఉండదు కదా, అందుకే రాజకీయాలు కూడా మాట్లాడదాం. ఇందాక దుబ్బాకలో మా మీడియా మిత్రులు ఎవరు నా దృష్టికి తీసుకొచ్చారు, హైడ్రా కొన్ని మార్పులు చేర్పులు ఏదో చేస్తా ఉందని చెప్పి. ఆల్రెడీ ఇల్లు కట్టి ఉంటే, గృహప్రవేశాలు చేసి ఉంటే వాటిని కూలగొట్టమని ఏదో కొత్త కథ చెప్తా ఉందంట హైడ్రా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, హైడ్రా పెట్టినప్పుడు మీ లక్ష్యం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్ లో నాలాల గడ్డగా కట్టినవన్నీ కూడా తొలగిస్తామని చెప్పింది. మళ్ళీ మీరు రంగు మార్చి, వేషం మార్చి ఇల్లు ఆల్రెడీ కంప్లీట్ అయితే కూలగొట్టమని కొత్త క్లాస్ పెడితే ప్రతి ఇంటికి పాత సంవత్సరంలో వచ్చినటువంటి డోర్ నెంబర్లే వస్తాయి కాబట్టి హైడ్రా పెట్టినటువంటి పర్పస్ సాల్వ్ కాదు. అందుకని దాంట్లో ఏ రంగు జెండా వాళ్ళు ఉన్నారు, తెల్ల రంగా, ఆకుపచ్చ రంగా, ఎరుపు రంగా, మూడు రంగుల, రెండు రంగుల పక్కన పెట్టి నీటి వనరుల పరిరక్షణ కోసం హైదరాబాద్ వాయనాడు లెక్క కావద్దంటే, హైదరాబాద్ ఉత్తరాఖండ్ లెక్క, కేదార్నాథ్ లెక్క వరదలు కొట్టుకోవద్దంటే హైడ్రా నిర్దాక్షిణ్యంగా ఒక్క హైదరాబాద్ కాదు జిల్లాలో కూడా వచ్చి ఆ చెరువులలో కట్టిన కట్టడాలను తొలగించాలని మేము డిమాండ్ చేస్తుంటే ఇల్లు కూలగొట్టమని రంగనాథ్ స్టేట్మెంట్ ఇస్తే హైడ్రాను బంద్ చేసుకోండి, రేపటి నుంచి కూలగొట్టడాలు ఆపేసేయండి, కూలగొట్టిన వాళ్ళకి తప్పైందని చెప్పి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. అందుకని దాన్ని రాజకీయాల కోసం వాడొద్దు, ఈ దేశ హితం కోసం, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడడం కోసం హైడ్రా పనిచేయాలని చెప్పి నేను రంగనాథ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి వేదిక నుంచి చాలా స్పష్టంగా సూచిస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొంచెం గాడి తప్పుతున్నట్టు, దారి తప్పుతున్నట్టు కనబడుతుంది. ఇంత మాట ఎందుకంటున్నావు రఘునందన్ ఎవరికైనా డౌట్ రావచ్చు. జనరల్ గా వినాయక చవితి వేడుకలు జరుగుతున్నప్పుడు ఓ కానిస్టేబుల్ని ట్రాన్స్ఫర్ చేయమంటే కూడా ట్రాన్స్ఫర్ చేయరు, అమీన్ సాబుని ట్రాన్స్ఫర్ చేయమంటే చేయరు. ఏమంటారు? లా అండ్ ఆర్డర్ కష్టమవుతుంది, ఈ అమీన్ సాబ్ చాలా రోజుల నుంచి ఇన్నే ఉన్నాడు, వినాయక చవితి వేడుకలు అయిపోయినాక ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్తారు. We are not against any IPS. Anand గారి మీద కోపంతోటో, కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారి మీద ప్రేమతోటో చెప్తలేను నేను. వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక అనుకోకుండా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ యొక్క మార్పు జరిగింది. తెలంగాణ సమాజం ఆలోచించాలి, ఎందుకు ఈ మార్పు జరిగిందనేది చాలా స్పష్టంగా సమాజం ముందు నేను ఉంచదలుచుకున్నా కాబట్టి ఆలోచించాలి, మా మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి. కానిస్టేబుల్ ని ట్రాన్స్ఫర్ చేయరు వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక. అట్లాంటిది హైదరాబాద్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారికి స్థానచలనం జరిగింది. ఎందుకు జరిగిందో ఒకసారి ఆలోచించాలి. నేను మళ్ళీ చెప్తున్నా, I'm not against Mister CV Anand. CV Anand కూడా మంచోడే, ఇంతకుముందు హైదరాబాద్ కమిషనర్ గా చేసిండు, నిజాయితీ గల్లోడు, మంచి పేరున్నోడు. కానీ ఎంఐఎం పార్టీ కంట్లో నలుసులాగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి అనే హైదరాబాద్ కమిషనర్ వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేస్తుండు, వాళ్ళు చెప్పిన పనులు చేస్తలేడని రఘునందన్ చెప్పలే. అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడినాక ఈ ట్రాన్స్ఫర్ జరిగింది. అందుకని రేవంత్ రెడ్డి గారు వెనకటికి ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ చెప్తాడు ఏమని, కారు కేసీఆర్ దైనా స్టీరింగ్ నా చేతిలో ఉందని ఆ రోజు అసదుద్దీన్ చెప్తే ఈ రోజు అక్బరుద్దీన్ అది చేసి చూపెట్టినట్టు మేము భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు భావిస్తా ఉన్నాం. ఎందుకు వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక అబ్రప్ట్ గా హైదరాబాద్ లో ఒక కీలకమైన బాధ్యత ఉన్నటువంటి కమిషనర్ ని రేవంత్ రెడ్డి గారు బదిలీ చేశారు. ఎవరి మెప్పు కోసం హైదరాబాద్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డిని బదిలీ చేశారు? నేను మళ్ళీ చెప్తున్నా ఆనంద్ సార్, ఎట్లా మీ ఇంటి సార్ చెప్తూనే ఉంటాడు, రఘునందన్ మాట్లాడినాడు. I'm not against Anand గారు, I'm not in favour of Srinivas Reddy.
కానీ అక్బరుద్దీన్ ఓవైసీ ఎంఐఎం పార్టీని మెప్పించేందుకు హైదరాబాద్ పేరిట జరుగుతున్నటువంటి కూల్చివేతల్ని పక్కన కట్టించినందుకే మీరు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ మార్చిందని ఈ సమాజం భావిస్తా ఉంది, మేము కూడా భావిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. అందుకని ఎంఐఎం కమిషనర్లలో నడుస్తారా, సల్కం సర్వ కట్టిన ఫాతిమా కాలేజీని కూలగొట్టి నాకు అందరూ సమానమైన చట్టం ఉందనేది నిరూపించుకుంటారనేది రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వర్షం పడుతున్నా ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన మీకు అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నా ఎలక్షన్ అయితే అయిపోయింది, వచ్చేటి మీ ఎలక్షన్లు. మే 13 నాడు నా కోసం మీరు అందరూ కష్టపడ్డారు. నవంబర్లో, డిసెంబర్లో, జనవరిలో మళ్ళా గ్రామ పంచాయతీలు, మండల మున్సిపాలిటీలు కూడా జనవరిలో రాబోతా ఉన్నాయి. కూర్చొని 2 నిమిషాలు అన్న లేవకూడదు, 2 నిమిషాలు కూర్చుంటే అయిపోతుంది. నేను ఎంపీగా గెలవాలంటే, ఎంపీటీసీలో, కౌన్సిలర్లో గెలవాలంటే నేను కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ముందు మీరు పునాది వేయాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బూత్లో బూత్ అధ్యక్షుడు కనీసం 300 మందిని సభ్యత్వం చేసుకోవాలి. ఎంతమందిని? ఎంత పెద్ద పంచాయతీ అయినా 2000 కంటే ఎక్కువ ఓట్లు ఉంటాయి. ఒకవేళ మీరు 300 మందిని సభ్యత్వం చేసుకుంటే ఇంట్లో ముగ్గురుంటే 900 అవుతాయి, ఇంట్లో నలుగురుంటే 1200 ఓట్లు అవుతాయి. సర్పంచ్ గెలవాలంటే ఎట్లా 5-6 పోటీ చేస్తారు అన్ని పార్టీలకి. 2000, 2500 ఉన్న పంచాయతీలో కూడా మీరు సర్పంచ్ గెలవాలంటే ఒక్కొక్కరు ఎంతమందిని చేసుకోవాలి సభ్యుల్ని? ఎన్ని చేసుకోవాలి? 300 చేసి ఈ 300 మందితో రోజు మెల్లగా గ్రూప్ చేసుకొని అక్క చెల్లె బావ మంచుకున్న వారి వినాయక చవితి శుభాకాంక్షలు, ఆ తర్వాత వచ్చే దసరా, బతుకమ్మ, దీపావళి శుభాకాంక్షలు, అట్లా ఏదో ఒక రకంగా వాళ్ళకి ఆత్మీయంగా దగ్గరైతే పైసలతో ఎలక్షన్లు గెలవ గుర్తుపెట్టుకో. పైసలతో ఎలక్షన్లు గెలవ. కొంతమంది అనుకుంటారు నాకు బీఫామ్ ఇస్తే నేను 10 కోట్లు పెడతా అంటాడు ఒక ఆయన, నాకు బీఫామ్ ఇస్తే నేను 100 కోట్లు పెడతా అంటాడు ఒక ఆయన. గట్లే మన టీఆర్ఎస్ బీఫామ్ కూడా ఒక ఆయన కొనుక్కున్నాడు, 200 కోట్లు ఖర్చు పెడతా మెదక్ గెలుస్తా అన్నాడు. గెలిచిండా? గెలిచిండా? పైసలు వచ్చి గెలిచినవా మనం? ప్రేమతో గెలిచినాం. అందుకనే దయచేసి బూత్ అధ్యక్షులందరికీ కూడా నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, నా డ్యూటీ అయిపోయిందని నేను అనుకుంటలేను. నా డ్యూటీ మిమ్మల్ని అందరినీ స్థానిక సంస్థలలో గెలిపించి మీరందరూ సర్పంచులు, ఎంపీటీసీలు అయితే నా బరువు బాధ్యతలు ఇంకొంచెం పెరుగుతాయి. కాబట్టి దయచేసి ఎక్కడికక్కడ మీరు ప్రతి బూత్ అధ్యక్షుడు ఎంతమంది చేయాలి? అరే మా దుబ్బాక గిట్ల సింధూరు దుబ్బాక వాళ్ళు మొన్న కింద సుభాష్ చంద్రజీ చెప్పింది, ప్రతిరోజు సాయంత్రం ఏ అసెంబ్లీలో ఏ పార్లమెంట్ లో ఎంతమంది సభ్యత్వం అవుతుందని ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు రివ్యూ అవుతుంది. మొన్న 2 రోజుల క్రితం రాష్ట్ర పార్టీ కార్యాలయంలో రివ్యూ అయింది. పార్లమెంటులలో అందరికంటే ఎక్కువ సభ్యత్వం చేసిన పార్లమెంట్ ఏది అంటే నెంబర్ 2 స్థానంలో ఉన్న పార్లమెంట్ మెదక్ పార్లమెంటు. ఆ ఘనత మీకే దక్కుతుంది సభ్యత్వం చేసినప్పుడు.
మొదటి స్థానంలో ఉన్న పార్లమెంట్ మల్కాజిగిరి. కానీ మల్కాజిగిరికి మెదక్ పోలిక లేదు. ఎందుకంటే మల్కాజిగిరిలో ఓట్లు 32 లక్షలు, మెదక్లో ఓట్లు 18.5 లక్షలు. 32 లక్షలు ఉన్నారు, మనకంటే 5,000 ముంగటి ఉన్నారు. ఎంత ముంగటి ఉన్నారు? 5,000 ముంగటి ఉన్నారు. ఇంకొకసారి దక్కా కొడితే మెదక్ పార్లమెంట్ బరాబర్ నెంబర్ 1 ప్లేస్ లోకి వస్తుంది. వస్తుందా రాదా? రాదా? అందుకే జర గట్టిగా పనిచేయండి. ఇక అసెంబ్లీలు 119 అసెంబ్లీలని కాంపిటీషన్ తీసుకుంటే మొదట ఉంది చేవెళ్ళ అసెంబ్లీ, మొట్టమొదటి స్థానంలో ఉంది. 6,300 సభ్యత్వం చేవెళ్ళ అసెంబ్లీ చేస్తే 5,900 సభ్యత్వం చేసి దుబ్బాక సెకండ్ ప్లేస్ లో ఉంది. సో పోటీ ఇప్పుడు మన మెదక్ పార్లమెంట్ లో ఉన్న 7 అసెంబ్లీలలో ఎవరు ఎక్కువ చేస్తారనేది కూడా పోటీ పెట్టుకోవాలి. పెట్టుకోవాలా? సిద్దిపేటలో మంచి అవకాశం ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది, సెల్ ఫోన్లు ఎక్కువ, సిగ్నల్ ఎక్కువ ఉంటుంది. దుబ్బాకకు పల్లెటూర్లు ఉంటాయి, కొంచెం అవస్థలు ఉంటాయి వాళ్ళు మెంబర్షిప్ చేయాలంటే. కానీ సిద్దిపేటలో 3,300 చేస్తే దుబ్బాకలో 5,900 చేసింది సభ్యత్వం. So now the race begins, now the competition begins. ఇప్పుడు మన మెదక్ పార్లమెంట్ లో ఉన్న 7 అసెంబ్లీలు ఎవరం ఎవరితో పోటీ పడతాం, ఎవరం ఎక్కువ సభ్యత్వం చేస్తాం అనేది ఒక competition. At the same time రాష్ట్రం మొత్తం మీద 17 పార్లమెంట్లలో అందరికంటే ఎక్కువ సభ్యత్వం ఎవరు చేసిందంటే మెదక్ పార్లమెంట్ చేసిందని నరేంద్ర మోడీ గారు కూడా చెప్పేలాగా మీరందరూ పనిచేయాలని, పనిచేస్తారని సవినయంగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక ముందర మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.